చిలికి చిలికి గాలివాన అవ్వడంటే గిదే కావచ్చునులా. లగచర్ల లడాయి ఇప్పుడు గట్లే అవుతుంది. తెలంగాణ రాజకీయం అంతా గ లడాయి సుట్టే నడుస్తుంది. సీఎం సార్ సొంత ఇలాకలు అయ్యేటాళ్లకు ఇగింత ఎక్కువ సాపిస్తుర్రు ప్రతిపక్ష పోళ్ళు. అట్లా గీ లడాయి మీద కార్ పార్టీ వాళ్ళకు షేయి పార్టీ వాళ్ళకు నడుమ జోరుగైతుంది జవడం. అదంతా మనం కూడా ఒక్కసారి అరుసుకొని వద్దాం పార్రి.
కేటీఆర్ సార్ ఏమో ట్విట్టర్ గుట్లే రాసుకోవచ్చుడు, అది చూసినాక షెయి పార్టీ లీడర్లు మైకుల ముంగడికొచ్చి పొట్టు పొట్టు చాపించుడు. అబ్బో చిన్నగా నడుస్తలేదు పోండ్రి ఇప్పుడు తెలంగాణలో లగచర్ల పంచాయతీ మీద లడాయి. ఆళ్లను వీళ్ళు చాపించుడు, వీళ్ళని వాళ్ళు చాపించుడు జోరుగా అవుతుంది. అల్లుని పైకి తెద్దానికి అన్నను బాగు చేద్దానికి రైతుల్ని నిండా ముంచిండు. ఈ తొమ్మిది నెలల్లోనే రైతుల్ని రోడ్డున పడేసిండు. అయ్యకు కొడుకును, తల్లికి బిడ్డను, భార్యకు భర్తని అయినోళ్లకు దూరం చేసిండు. ఈ పాపం ఓవలు మోయాలని కార్ పార్టీ ముఖ్య లీడర్ కేటీఆర్ సార్ ట్విట్టర్ గుట్లే రాసుకొచ్చిండు. ఇక సార్ రాతలు చూసినాక షెయి పార్టీ లీడర్లు ఊకుంటారా? ఆళ్ల తరీకలాళ్ళు మైకుల ముంగడికొచ్చి పొట్టు పొట్టు చాపిచ్చిర్రు.
మీకు ఉద్యోగాలు కోల్పోయినప్పుడల్లా, లేకపోతే మీ రాజ్య అధికారం కోల్పోయినప్పుడల్లా అమాయకులైన పేద ప్రజానికాన్ని రెచ్చగొట్టి వాళ్ళు వాళ్ళు వాళ్ళ భవిష్యత్తుని పణంగా పెట్టి వాళ్ళు నష్టపోతే ఆ నష్టంలోంచి మీరు ఫలితాలు పొందాలని చూసుకునేటువంటి ప్రయత్నాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు. So it is a good policy for the state. Decentralise చేస్తున్నాము, ఒకటే దగ్గర కాదు, మీరు నగరానికి అన్ని వైపులా అన్ని వైపులా అభివృద్ధి చెందాలి. ఈవెన్ రూరల్ ఏరియాస్ కూడా అభివృద్ధి చెందాలి, వెనకబడిన ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందాలి. ఈ రాష్ట్రం తెచ్చుకున్నదే ఈ రాష్ట్రంలో ఉన్న అనేక వెనకబడిన ప్రాంతాలన్నీ అభివృద్ధి చెందాలి కదా. కేవలం మీకోసం మీరు చెప్పినట్టు చేయటం కోసం కాదు కదా.
అగో ఇన్నరా, సర్కారోళ్ళు చేసిన తప్పేందో పూర్తిగా కేటీఆర్ సారే చెప్పాలన్నట. ఎక్కడో ఉండి మాట్లాడు కాదు, రా కూర్చొని మాట్లాడుకుందాం అన్నట్టే చిన్న సీఎం బట్టి సారు సురుకులు పెట్టిండు. బట్టి సారు ఒక్కడే కాదు, అటు షెయి పార్టీ పెబ్బ మహేష్ కుమార్ గౌడ్ అన్న కూడా గట్టిగానే తగులుకున్నాడు. ఆళ్ళు వీళ్ళు కాదు, అసలు లగచర్ల లడాయిలో ఏ వన్ కేటీఆరే అన్నట్టు మాట్లాడుకొచ్చిండు. ఒకలెనకొకలన్నట్టు వాళ్ళ బామ్మార్దిని అందుకుంటే ఇక హరీష్ రావు సార్ ఊకుంటాడా? ఆయన అందుకునే అందుకున్నాడు.
ప్రజల తిరుగుబాటు నీ కొడంగల్ నుంచే ప్రారంభమైంది. నువ్వు అక్రమంగా అరెస్ట్ చేసి మా నరేందర్ రెడ్డిని జైల్లో పెడతావు కావచ్చు, మా కేటీఆర్ మీద కుట్రలు చేస్తావు కావచ్చు, కానీ తిరుగుబాటు ఆగదు. నిన్ను ప్రజలు గద్దెదించేదాకా కూడా వదిలిపెట్టరు అని హెచ్చరిస్తా ఉన్నా. నీకేదన్నా బీఆర్ఎస్ మీద కోపం ఉంటే నన్నో కేటీఆర్నో మా లక్ష్మారెడ్డినో మా పల్లా రాజేశ్వరరెడ్డిని జైల్లో వేయండి, మేము పోతాం. కానీ అమాయకులైన గిరిజన రైతులను ఎందుకు జైల్లో వేసినామని మేము అడుగుతా ఉన్నాం. ఈ అన్యాయాలను ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఎన్ని అక్రమ కేసులు పెట్టినా, మమ్మల్ని ఎన్ని రకాలుగా వేధించినా బీఆర్ఎస్ పార్టీ నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటది, నీ నీ వెంట పడుతూనే ఉంటది.
లగచర్ల లడాయిల మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని పోలీసులు పట్టుకపోయి చర్లపల్లి జైలు ముచ్చట అందరికి ఎరుకున్నదే కదా. ఇగట్ట ఆయన పాలి మందలిద్దానికి పోయిన కాడ ఇగో గీతీరుగా ఆడిపోసుకున్నాడు హరీష్ రావు సారు. ఇట్ట ఆళ్ళను వీళ్ళనుడు, వీళ్ళని ఆళ్ళనుడు, ఒకలంటే ఒకలు, అసలంటే అసలు మాట కింద వండిత్తలేరు. మరి చూడాలకి లగచర్ల లడాయి ఎంత దూరం పోతుందో, గీ లడాయి ఇంకెన్ని వద్దులు నడుస్తుందో అనేటిదిగా రేపు రేపు.